హాయ్ అండి, welcome back to special డిష్లు. ఈరోజు వీడియోలో బెండకాయ కూరని విలేజ్ స్టైల్లో చాలా సింపుల్గా టేస్టీగా చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. దీనికోసం మూడు వందల గ్రాముల వరకు బెండకాయలని తీసుకుని ఈ విధంగా పెద్ద ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు మీడియం సైజ్ టొమాటోలు కూడా తీసుకోవాలి. దీనికోసం చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. టొమాటోలకి ఈ విధంగా బొడ్డు తీసేసి దీన్ని ఈ విధంగా పెద్ద ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలను చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదే గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇందులోకి కూరకు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని టొమాటోలను మెత్తగా పిసికి గుజ్జులాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక తుంచిన ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కదుపుతూ ఉండాలి. ఇలా చేయడం వలన కూర మాడిపోదు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే బెండకాయ ముక్కలు సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ అంతా మెంతి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పులుసులోకి మెంతి పొడి యాడ్ చేసుకోవడం మూలంగా పులుసు చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టొమాటో చింతపండు గుజ్జుని చేత్తో ఫిల్టర్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. బెండకాయ పులుసు చక్కగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, చాలా కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేయడం స్కిప్ చేయకండి. బెల్లం యాడ్ చేయడం మూలంగా ఈ పులుసు చాలా కమ్మగా ఉంటుంది.
ఇప్పుడు మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని ఫైనల్గా ఇందులోకి కొద్ది కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ బెండకాయ పులుసు చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.